నమస్కారం. వైసీపీలో అందరూ అంతేనా? వారి తీరు మారదా? వారి భార్య పిల్లలను కూడా ఇలానే మాట్లాడుతారా? ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ కార్యకర్త మొదలుకొని నాయకులు, అధినాయకుడు వరకు ఒక్కరికి సంస్కారం అనేది లేదా? వారు మారరా? వారి ఇంటి భార్య పిల్లలను కూడా ఇలానే మాట్లాడుతారా? లేదు వాళ్ళు కూడా ఇంతేనా అని ప్రజలు పదే పదే అనుకుంటున్నారు. వైసీపీ పార్టీ పరిపాలన ఉన్నప్పుడు రెచ్చిపోయిన దానికన్నా రెండింతలు రెచ్చిపోతున్నారనడంలో సందేహం లేదు. కూటమి ప్రభుత్వం అన్నా, కూటమి నేతలన్నా భయం లేదు, భయం లేకుండా పోయిందంటున్నారు మేధావులు. ఇలానే కొనసాగితే 2029 ఎన్నికలలో jaganmohanreddy ప్రభుత్వం వచ్చేది ఖాయం అంటున్నారు ప్రజలు. chandrababunaidu ఎందుకు ఇంత మెతక వైఖరిని చేపడుతున్నారు? ఈ వ్యవస్థ నారా లోకేష్కు రాజకీయ భవిష్యత్తును దెబ్బతీస్తుంది కదా. ఏబిఎన్ ఆర్కే గారు చెప్పినట్లుగా chandrababunaidu గారును పిరికితనం ఆవరించిందా? లేదు, ఏమైనా చేసుకో, jaganmohanreddy జోలికి పోకూడదని ఢిల్లీ పెద్దలు chandrababunaidu గారును కట్టి పడేశారా చెబుతున్న మేధావులు మాటలలో నిజము ఉండేటట్ట లేనట్ట? ఇల్లు వదిలి jaganmohanreddy వీధులకు వచ్చిన, తన కింది నాయకులు వచ్చిన కార్యకర్తలు రెచ్చిపోవడం చూస్తున్నాము. ఒక వ్యత్యాసమైన భాష, కింది స్థాయి నుండి అధినాయకుడి వరకు ఒకే భాష, చెవులు మూసుకునే భాష, సంస్కారం లేని భాష, వింత పోకడలు. ప్రతి ఒక్కరూ గంజాయి సేవించి వీధులకు వస్తారేమో అని అనిపిస్తుంది. ప్రజలు వారు వచ్చి పోయేంత వరకు బిక్కు బిక్కుమని గుండె దడలతో భయపడి ఇల్లులు వదిలి రావడం లేదు.
దీనికి అంతటికీ కారణం ప్రజలు 2024 ఎన్నికలలో jaganmohanreddy ని పదవి నుండి దించేశారు అని కోపంతో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ప్రజల గుండెలలో రైళ్లు పరిగెత్తేట్టు చేస్తున్నారనడంలో సందేహం లేదు అంటున్నారు ప్రజలు. కూటమి ప్రభుత్వం దీనిని అంతటినీ మడిచిపెట్టకపోతే 2029లో పదవి కోల్పోయేది నిజం అంటున్నారు మేధావులు. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్.